Bharat మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Ready sir.
అందరికీ నమస్కారం. గిద్దలూరు రాజకీయంగా ఎంతో చైతన్యవంతమైనటువంటి ప్రదేశం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో, పాత ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మరియు కొత్తగా ఏర్పడినటువంటి మార్కాపురం కేంద్రంగా ఏర్పడినటువంటి జిల్లాలో నాలుగు నియోజకవర్గాల్లో గిద్దలూరు ప్రధానమైంది. ఈ గిద్దలూరుకు ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం, రాజకీయ చైతన్యం చాలా సుపరిచితం అందరికీ. ముఖ్యంగా ఈ ప్రాంతం విద్యాపరంగా, వైద్యపరంగా ఈ ప్రాంతవాసులు చాలా ప్రాంతాల్లో, హైదరాబాదు, యుఎస్ అలాంటి ప్రదేశాల్లో కూడా
అందరికీ నమస్కారం. ఈనాటి వీర ముఖ్య ప్రేక్షకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శులు, మండల అధ్యక్షులు అందరూ దయచేసి జిల్లా అధ్యక్షులు.
సార్.
లోకల్ లోకల్ ఫర్ వోకల్ అని స్వదేశీ ఉద్యమం.
సార్ కొంచెం అమ్మాయి పక్కకి పక్క.